అందరికీ నమస్కారం అండి. Ramanuja bhakthi channelకి స్వాగతం. ఈరోజు మనం శనివారం స్వామివారికి, ఆంజనేయ స్వామికి తమలపాకు మాల సమర్పించడం జరిగింది. దీన్ని తయారు చేసే వీడియో, తమలపాకులు అసలు ఎందుకు సమర్పిస్తారు ఆంజనేయ స్వామికి అనే దాని గురించి తెలుసుకుందాం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమదాన్వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. ముందుగా మనం కొన్ని గ్రీన్ కలర్లో ఉన్న తమలపాకులు తీసుకోవాలి. తీసుకొని ముందుగా వాటిని నీళ్ళలో బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత దారంతో వన్ బై వన్ ఇలా గుచ్చు గుచ్చుకుంటూ వెళ్ళడమే. కొంతమంది అడ్డంగా కూడా తయారు చేస్తారు. నిలువుగా చేస్తే ఏంటంటే పెద్ద విగ్రహాలు, బాగా ఎత్తుగా ఉన్న విగ్రహాలకైతే బాగుంటాయి. అలా చేశాను నేను, ఇది ఇలా కూడా చేశాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు నిలువుగా గుచ్చుతున్నాను తమలపాకులు. శనివారం, మంగళవారం ఇలా ఏదో ఒక రోజు వీలున్న టైంలో అప్పుడప్పుడు హనుమాన్ టెంపుల్లో ఇస్తూ ఉంటాను అన్నమాట. ఇంకొకటి, అసలు శ్రీ ఆంజనేయ స్వామికి తమలపాకులు ఎందుకు ఇష్టం అనే దాని మీద ఒక కథనం ఉందన్నమాట. అంటే శ్రీరాముడు అమ్మవారిని, సీతమ్మవారిని వెతకడానికి లంకకి వెళ్ళి ఆ సీతమ్మవారి జాడ తెలుసుకొని వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామికి వానరులందరూ అంటే లంకను లంకకు వెళ్ళి అక్కడ అమ్మవారిని చూసి వచ్చి వాళ్ళని అందరినీ కలుసుకున్న తర్వాత నేను ఇట్లా సీతమ్మ వారిని చూశాను, అమ్మవారు ఎక్కడుందో నేను జాడను కనిపెట్టాను అని చెప్పేసి స్వామివారు చెప్తారనమాట. హనుమంతుడు వారు చెప్పగానే అక్కడ ఉన్నటువంటి వానరు వానర సైన్యం మొత్తం చాలా ఆనందంగా ఆయనకి దగ్గరలో ఏవైతే ఆ చెట్లు చామలు ఉంటాయి కదా, వాటిల్లో ఆకుల్లో దొరికిన ఆకులతో, అంటే నాగవల్లి అన్నమాట. అంటే ఇప్పుడు తమలపాకుల్ని ఇంకొక పేరు నాగవల్లి. నాగవల్లి ఆకుల్ని దండగా తీసుకొచ్చి వేస్తారంట ఫస్ట్ టైము. అందుకని చెప్పేసి అప్పటి నుంచి అప్పుడు ఆయన చెప్పాడన్న, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎవరైతే నాకు తమలపాకులు సమర్పిస్తారో వాళ్ళకి కోరిన కోరికలు నెరవేరుస్తా అని చెప్పేసి ఆంజనేయ స్వామి అప్పుడు వరం ఇచ్చారంట. ఇక అప్పటి నుంచి కూడా ప్రతి ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలో తమలపాకులు, నాగవల్లి పత్రాలని ఉపయోగించడం జరుగుతుంది. ఇది తమలపాకుల గురించి, ఎందుకు ఆంజనేయ స్వామికి శనివారం సమర్పిస్తారు అనే దాని ఇతివృత్తం అన్నమాట. ఇలా తయారు చేసిన మాలని గుళ్ళో ఆంజనేయ స్వామికి సమర్పించడం జరిగింది.